జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ. భగవద్గీత సత్సంగానికి మిత్రులందరికీ పునఃస్వాగతం. నేను మీ సత్సంగ మిత్రుడు Narasimha Reddy. ఆరవ అధ్యాయం ముప్పై ఎనిమిది ముప్పై తొమ్మిది శ్లోకాల దగ్గరికి వచ్చాం. కిందటి శ్లోకంలో కాం గతిం కృష్ణ గచ్చతి అని అర్జునుల వారు అడిగారు. ఎప్పుడు? యోగా చలిత మానస, యోగం నుంచి మనసు చెలించిపోతే గనక. ఇంకా ఏమడుగుతున్నారంటే కచ్చిన్ను ఉభయ విభ్రష్ట, ఉభయం రెండు విధాలుగా కూడా నష్టపోతామా? చిన్న భ్రమివ నశ్యతి, చెదిరిన మేఘంలాగా నశించిపోతామా? అప్రతిష్టో మహాబాహో విమూఢో బ్రాహ్మణ పది. బ్రాహ్మణ పదం నుంచి అంటే స్టడీ చేయటం అనే పదం అనే మార్గం నుంచి ప్రతిష్ట చేయలేకపోతే మనసుని ఏమైపోతాం మహాబాహో అని అడుగుతున్నారు అర్జునులు. ఇంకా ఏమడిగారంటే ఏతం మే సంశయం కృష్ణ చేత్తు మరహస్య శేషత అశేషత, ఈ సంశయాన్ని ఛేదించడానికి నీవు మాత్రమే సమర్థుడు కృష్ణ. త్వదస్యం సంశయం స్యాత్య చేత్త నా హ్యుపపద్యతే, నీవు మాత్రమే చెప్పగలడానికి సమర్థుడు అని కృష్ణ పరమాత్మని శరణు వేడినప్పుడు ఈరోజు ఈ సత్సంగంలో అర్జునుడు అడిగిన ప్రశ్నలో కచ్చిన్ను ఉభయ విభ్రష్ట, రెండు విధాలుగా మనం చెడిపోతామా అని అడుగుతున్నారు. ఆ రెండు విధాలు ఏమిటి అనేది ఈరోజు సత్సంగం టాపిక్. వ్యక్తికి రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి శ్రేయో మార్గం, రెండు ప్రేయో మార్గం. ఈ రెండు మార్గాల్లోనూ కూడా మనిషి సౌకర్యాన్ని వెతుక్కుంటూ ఉంటాడు. ప్రేయో మార్గం అంటే బాహ్యంలో, శ్రేయో మార్గం అంటే అంతరంగంలో. వస్తువు విషయాలను కనిపెట్టుకుంటూ వెళ్తున్నాం సౌకర్యం కోసం, అదేం తప్పేం కాదు, దాంట్లో అభివృద్ధి ఉంది. అయితే దానికి యోగం అవసరం అవుతుంది, నేర్పరితనం. నేర్పరులైన శాస్త్రజ్ఞులు ఒక్కొక్క విషయాన్ని కనిపెట్టుకుంటూ వెళ్తున్నారు, మనకు అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. ఇది ప్రేయో మార్గంలో జరుగుతోంది. శ్రేయో మార్గంలో కూడా యోగం అవసరమవుతుంది, నేర్పరితనం. మనసు శోధించుకుంటూ లోపలికి అంతర్ముఖం అవుతుంది, సౌకర్యాన్ని వెతుక్కుంటూ వెళ్తుంది. అది అంతిమ గమ్యం ఆత్మను తెలుసుకోవడం. ఆత్మలో ప్రతిష్ట అయినప్పుడు సౌకర్యాలన్నింటికన్నా మించిన సౌకర్యం మనకు లభిస్తుంది. అయితే ఈ రెండు మార్గాల గురించి చెడిపోతున్నామా అని అర్జునుల వారు కృష్ణ పరమాత్మని అడుగుతున్నారు. ఎప్పుడైతే ఈ మనసు స్వాధీనం కాలేకపోతుందో, ప్రతిష్ట చేయలేకపోతున్నామో, యోగాన్ని ప్రాక్టీస్ చేస్తున్నామో నేర్పరితనాన్ని, అయితే మనసును స్వాధీనం చేసుకోలేకపోతున్నాం. ఇలా చేసినప్పుడు ఇదిగో ఈ నష్టాలుగైనా సంభవిస్తాయా? వీటిని వీటికి సమాధానం చెప్పగల సమర్థుడవు నీవే పరమాత్మ, కృష్ణ పరమాత్మ అని ఆయన్ని శరణు వేడి అర్జునుల వారు అడిగినప్పుడు కృష్ణ పరమాత్మ ఏం సమాధానం చెప్తున్నారు అనేది వచ్చే వీడియోలో, వచ్చే శ్లోకాల్లో తెలుసుకుందాం. అంతవరకు జై శ్రీరామ్, జై శ్రీకృష్ణ.